హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh ప్రాపర్టీ. మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాల 27 గుంటలండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది ఆలేరు మండల్. ఆలేరు మండలానికి అయితే 6 కిలోమీటర్ దూరంలో ఉందండి. వరంగల్ టు హైదరాబాద్ హైవేకి అయితే 7 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. మనకు ఆలేరు నుంచి కొలనుపాక పోయే రోడ్ నుంచి మనకు ఒక కిలోమీటర్న్నర అయితే లోపల రావాలి. దీని చుట్టూ అయితే మొత్తం అయితే కడిలు ఉన్నాయండి. కడిలు వైర్ల ఫెన్సింగ్ తోటి ఉంది. ఈ పక్కన అయితే తోట అండి. ఇది ఒక చిన్న వీళ్ళు గెస్ట్ హౌస్ లెక్క కట్టుకున్నారు. ఇది మామిడి తోట. రైతు దగ్గరనే ఉందండి. రైతు చెప్తున్న ధర ఎకరానికి అయితే 36 లక్షలు చెప్తున్నారండి. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉందండి. హైదరాబాద్ నుంచి అయితే మనకు 65 కిలోమీటర్ వస్తుందండి.